Welcome to J P News.
మంగళవారం సాయంత్రం కురిసిన గాలివానకు నష్టపోయిన వ్యాపారస్తులను, వ్యాపార సముదాయాలను వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ బుధవారం పరిశీలించి వ్యాపారస్తులను పరామర్శించారు. ఇటీవల వెంకటగిరి పట్టణ రాణిపేట సమీపంలో ఓ ప్రైవేటు పాఠశాల పక్కన నాసిరకంగా నిర్మించిన దుకాణ సముదాయం గాలివానకు పైకప్పు రేకులు ఎగిరిపోవడంతో అక్కడి వ్యాపారస్తులు తీవ్రంగా నష్టపోయారు. నాసిరక నిర్మాణాలతో తూతూ మంత్రంగా నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ కొద్దిపాటి గాలివానకే ఒక్కసారిగా పైకప్పు రేకులు ఎగిరి ఎగిసి రోడ్లపై సైతం పడ్డాయని, షాపులు పూర్తిగా దెబ్బతిని షాపులలోని సామాను తడిచిపోయిందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు వారు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. నష్టపోయిన చిన్న చిన్న వ్యాపారస్తులకు నష్టపరిహారం అందేలా చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రూరల్ అధ్యక్షుడు పప్పు చంద్రమౌళి రెడ్డి, మంకు ఆనంద్, ఎస్ఐ సుబ్బారావు తదితరులు ఉన్నారు.
ఓనర్ ఏం చెప్తాడు దీనికి అసలు?
అసలు సమాధానం కూడా చెప్పను
ఎవరు ఓనర్ కాదు దీనికి రెస్పాన్సిబుల్.
అక్కడ చూడండి, అసలు అంటే పైన అటు పెట్టేస్తారు అంటే మన సీలింగ్ చేశారు కింద, మనకేం తెలియదు అసలు.
మనకి బాడీకి ఇచ్చినప్పుడు బోల్ట్ కూడా వేయలేదు.
మొత్తం పడిపోయింది, సీలింగ్ పడిపోయింది.
సీలింగ్ చేసి పైన రేకులు అట్నే పెట్టేసి రాళ్ళు పెట్టేసినాడు అంతే.
మొత్తం పడిపోయింది సీలింగ్.
పైలు పైలు ఊరికే పరిచారు దాని మీద అంతే.
ఇదే సార్, అది సీలింగ్, ఇది సీలింగ్ అంతా ముందు
దానికి ఏం బోల్ట్లు ఏం
దీని నష్టం ఓనర్ భరించాలి.
పడిపోయింది. బాగుంటుంది అన్నీ అయిపోయింది. అసలు ఈ పక్క చూడండి, గోడ కట్టలేదు చూడండి. అసలు ఏం చెప్పు అసలు అనుకోవడం అనుకోవడం రావట్లేదు అసలు.
ఎస్ఐ గారు పిలిపించండి, పిలిపించి వాడికి ఇచ్చేవాడా చూసుకోవాలి. నా సొంతం వాడికే కదా,
మనం ఒకటే కరెక్ట్గా ఇచ్చేసాను బాడీగా, ఒక్కడో కూడా లేచారు, ఒకటో పొద్దున్నే ఇచ్చేసాను.
కావాలని చేసింది
దీని నష్టాన్ని అతను రేపు
ఎంత వాడుగా వాడి పెట్టుకోవాలా?
పదివేల
అంతే.
గోడ ఎక్కడ కట్టాను, గోడ మాట కట్టలే ఎక్కడ.
అతను రేకులు అట్లా చేశారు.
లేదు, అట్లనే వేసింది.
రేకులు కూడా బోల్ట్లు వేయలేదు. దాని మీద కూడా మళ్ళీ ఏం పెట్టలా, రేకులు పరిచేసారు అంతే.
ఈ పక్క ఆ పక్క కట్టే నా మొత్తం సామాన్ వచ్చేసాడు అంటే రూపీ రూపీ గ్యాప్ ఇచ్చి దాని మీద గోడలు చేయడం కాదు.
మనం సీలింగ్ వేసింది లోపల సీలింగ్ వరకే చూసాం, లోపల ఏమి ఇది ఇది ఒకటే కదా, ఐదు షాపులు మొత్తం అన్నీ
మొత్తం అన్ని లేసిపోయింది, మొత్తం మొత్తం లేసిపోయింది.
మొత్తం వేసుకున్నాం.
వెనక్కి పోండి, బాగా వస్తుంది. ఇంకా వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
వాడుకు కావాలా ఏదో కట్టేసి.
ఇప్పుడైతే సీలింగ్ కనిపిస్తా ఉంది, అటువైతే కంప్లీట్గా ఏమీ లేదు.
అందరికీ
అయితే ఈ లైన్ బాలా, ఆ లైన్ పోయింది.
రేకులు అయితే పడిపోయినాయి.
అమ్మా
అన్నీ తెలిసినాయి.
ఏం బుక్ టెక్స్ట్ బుక్
ఏం కాదు.
వీలున్న వెహికల్స్ తీసేసారు.
ఆడుంటారు మీరా?
ఈడ స్టాక్
ఇది దాన్ని కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ రావాలని చెప్పి బైక్ సార్, బైక్స్ అన్ని ఇక్కడ పెట్టేస్తున్నారు.
బైక్
అది ఎంత
ఇంకా ఆడ తీయలేక ఆడ వెహికల్ ఆగిపోయింది.
జాగ్రత్త, మళ్ళీ పడిపోతాం.
పడుతుంది, వస్తుంది.
తీసేసారా? పోలే.
అసలు రాలేదు, అసలు పట్టించుకోవాలి.
సీలింగ్ లైట్ గా చేసినట్లే సీలింగ్ చేయించారా?
పొద్దున్నే రాలా, రాత్రి వేయించారు అంతే.
బాహుబలి సెట్టింగ్ అని చేసినాను. బాహుబలి సెట్టింగ్
బైక్
యమహా.
బండ్లే లోపల
అది పడిపోతుంది అనంగా ఇంకొకటి ఒకటి తీసుకున్నాము. ఇంకా లాస్ట్ ఒక వెహికల్ ఆగింది.
నష్టం జరిగింది. నిన్న జరిగినటువంటి గాలి వానలో ఈ కొట్టులో ఉన్నటువంటి వాళ్ళు పేదవాళ్ళు, ఏదో దాని దానికి వ్యాపారం చేసుకుంటూ కూడా వాళ్ళు. అయితే ఈ విపత్తు గాలి వానకి అవన్నీ కూడా రేకులు పడిపోవడం నష్టం జరిగింది. వాళ్ళకి ఎంఆర్ఓ తెలియజేసి ఏదో నష్టపరిహారం కట్టించేదని ఏర్పాటు చేస్తాం.